రాష్ట్ర రాజకీయాల్లో తీవ్ర విషాదం చోటు చేసుకుంది. అధికార పార్టీ MLA కన్నుమూశారు. వివరాలు తెలుసుకుందాం. వీడియో పూర్తిగా చూడండి, అలాగే తప్పకుండా లైక్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వివరాల్లోకి వెళ్ళిపోదాం. తమిళనాడు రాష్ట్ర రాజకీయాల్లో తీవ్ర విషాదం చోటు చేసుకుంది. అధికార డిఎంకే పార్టీకి చెందిన సెంతమంగళం నియోజకవర్గం MLA కె పొన్నుస్వామి ఇవాళ కార్డియాక్ అరెస్టుతో కన్నుమూశారు. ఇవాళ ఉదయం ఇంట్లో ఉండగా పొన్నుస్వామికి అకస్మాత్తుగా ఛాతీ నొప్పి వచ్చింది. దీంతో అప్రమత్తమైన కుటుంబ సభ్యులు ఆయన్ని వెంటనే చికిత్స నిమిత్తం కొల్లిమలైలోని ప్రభుత్వ ఆసుపత్రికి తరలించారు. అక్కడ ఆయనకు ప్రాథమిక చికిత్స అందజేసి మెరుగైన చికిత్స కోసం నామక్కల్లోని ఓ ప్రైవేట్ ఆసుపత్రికి అయితే తీసుకువెళ్లారు. అనంతరం MLA పొన్నుస్వామిని పరీక్షించిన వైద్యులు ఆయన మృతి చెందినట్లుగా ధృవీకరించారు. అయితే MLA పొన్నుస్వామి ఆకస్మిక మరణం పట్ల సీఎం స్టాలిన్ తీవ్ర దిగ్భ్రాంతి వ్యక్తం చేశారు. సొంత పార్టీ ఎమ్మెల్యేలు, ఎంపీలు, ప్రతిపక్ష నాయకులు సంతాపం వ్యక్తం చేశారు. రెండు వేల ఆరు నుంచి కూడా సెంతమంగళం నియోజకవర్గం నుంచి నాలుగు సా నాలుగు సార్లు పోటీ చేసిన పొన్నుస్వామి రెండు వేల ఆరు అలాగే రెండు వేల ఇరవై ఒకటిలో రెండు సార్లు గెలిచి MLA గెలుపొందారు. ఆయన వయసు వచ్చి డెబ్బై నాలుగు సంవత్సరాలు. ఇవాళ కార్డియాక్ అరెస్ట్తో అయితే కనుక ఆయన కన్నుమూశారు.